ఎపిసోడ్ కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న జరిగిన ఈ ఎపిసోడ్లో ఎవరిది తప్పు అనేది మీరే పూర్తి స్థాయిలో కూడా తేల్చండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. ఒక ఎమ్మెల్యే మీద, పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద అరికెపూడి గాంధీ తన అనుచరులు, అల్లరి మూకాలు, గూండాలు, రౌడీలు అందరూ కలిసి చేసిన దాడిలో తన ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు ధ్వంసం అవడం, తన గేటును బద్దలు కొట్టుకుంటూ వెళ్తా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు స్పందించలేదు? దానితో పాటుగా ఒక ఎమ్మెల్యేకు సంబంధించిన దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అక్కడికి చేరుకుని పాడి కౌశిక్ రెడ్డికి సంఘీభావం తెలిపిన తర్వాత సైబరాబాద్కు సంబంధించిన అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కంప్లైంట్ చేయడం జరిగింది. అదే పోలీస్ స్టేషన్ వద్ద అదే మెట్ల మీద ధర్నా చేస్తూ హరీష్ రావు కూర్చున్న పరిస్థితి కనబడింది. అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎపిసోడ్కు సంబంధించి ఏం జరుగుతుంది అనే ఎపిసోడ్ను మనం పూర్తి స్థాయిలో చూసాం. నిన్న జరిగిన మొత్తం ఎపిసోడ్లలో జరిగిన పరిణామాలను ఒక్కొక్కటిగా కూడా మనం అంచనా వేసుకుంటూ వద్దాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిన్న హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా తాను ధర్నా చేసిన ఆ అంశాన్ని ఒక్కసారి మనం చూడొచ్చు ఇక్కడ. దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా సైబరాబాద్కు సంబంధించి ఇక్కడ ధర్నా విషయంలో కావచ్చు, ఆ తర్వాత హరీష్ రావును అరెస్టు చేసి తీసుకెళ్తున్న దృశ్యాలను కావచ్చు ఒకసారి మనం చూడొచ్చు. దానితో పాటుగా ఇక్కడ నినాదాలు చేసిన విషయం కానీ, దాని తర్వాత అరెస్టు చేసి హరీష్ రావును తీసుకెళ్తున్న తరుణం కావచ్చు, దాంతోపాటు బస్సులో తిప్పుతున్న తరుణం కావచ్చు, దాదాపుగా గంటన్నర సేపు తిప్పడం కానీ, ఆ తర్వాత పూర్తి స్థాయిలో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం, దాని తర్వాత జరిగిన పరిణామాలను ఒక్కొక్కటిగా కూడా చూడొచ్చు. పూర్తిగా కూడా ఎక్కడికక్కడ ఏ విధంగా ఎలా జరిగింది అనేది కూడా మనం చూసాం. సో దాంతో పాటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి జరిగిన దృశ్యాలను కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక లాస్ట్కి కూడా కేశంపేట పోలీస్ స్టేషన్లో పూర్తి స్థాయిగా ఫైనల్గా కూడా హరీష్ రావుని ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి. అయితే హరీష్ రావుని ఇక్కడికి తీసుకురావడంపై అక్కడి పోలీసుల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు హరీష్ రావు. దానితో పాటుగా హరీష్ రావు ఎడమ భుజానికి కూడా తీవ్రమైన గాయమైన పరిస్థితి కూడా చూడొచ్చు. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో నిన్న జరిగిన ఎపిసోడ్ ఇదండి. సో ఇక్కడ ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు హింసనా అహింసనా, ఏం జరిగింది, దౌర్జన్యమా దమనకాండనా ఏంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చూస్తాం. గాంధీ మార్క్ హింస, కౌశిక్ రెడ్డి ఇంటిపై రౌడీయిజం, భయభ్రాంతులకు గురి చేసిన అరికెపూడి గాంధీ, పదుల సంఖ్యలో వాహనాలలో వచ్చిన అనుచరులు గేటును ధ్వంసం చేసి లోపలికి వెళ్లేందుకు యత్నం, పూల కుండీలు, కిటికీల అద్దాలు ధ్వంసం, చోద్యం చూసిన పోలీసులు గాంధీ అనుచరులను స్వేచ్ఛగా కూడా వదిలివేస్తారని బీఆర్ఎస్ ఆరోపణ. హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్. అరికెపూడితో పాటు 15 మందిపై కేసు నమోదు. కౌశిక్ రెడ్డి ఇంటి దాడిలో A1గా అరికెపూడి గాంధీ అంచు కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో దాంతో పాటు ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా కూడా హీటెక్కాయి. అరికెపూడికి ఇంటికి వెళ్లిన బీఆర్ఎస్ కండువా కప్తానని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించడంతో వివాదం రాంచుకుంది. అయితే కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధించడంతో మంది మార్బలంతో పదుల సంఖ్యలో కార్లలో కౌశిక్ రెడ్డి ఇంటికి అరికెపూడి గాంధీ చేరుకొని హల్చల్ చేశారు. గాంధీ అనుచరులు చేసిన విధ్వంసం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. కాంగ్రెస్ శ్రేణులు అరికెపూడికి సంబంధించిన గూండాలు రెచ్చిపోయారు. కౌశిక్ రెడ్డి ఇంటి గేటు వద్ద ధ్వంసం చేసి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా పోలీసులు అలా చూస్తూ ఉండిపోయారనే తప్ప వారిని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు చూడండి, పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటా ఉంటే కనీసం పోలీసులు ఎందుకు స్పందించలేదు? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇంటి వద్ద ఈ విధంగానే చోటు చేసుకుంటే మాకు ఉద్యోగాలు కావాలంటూ నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉంటే బర్ల నీడ్చినట్టు గొర్రెల నీడ్చినట్టు ఏ విధంగా కూడా ఈడ్చుకెళ్లారో మీరు చూస్తారు. దానితో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ మంత్రి ఇంటి ముంగట ధర్నాలు రాస్తారోకోలు ఎమ్మెల్యే ఇంటి దగ్గర చేసినా కూడా పోలీసుల హల్చల్ ఉంటుంది. కానీ అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారు. అధికార పార్టీకి సంబంధించిన వాళ్లకు వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా మారిపోయారని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో అరికెపూడి గాంధీ అనుచరులు వాళ్ళు చేసిన విధ్వంసకాండకు సంబంధించి కూడా చూడొచ్చు. ఇంటి కిటికీ అద్దాలను పగలగొట్టడం కానీ, పూర్తి స్థాయిలో రారా చూసుకుందాం నువ్వెంత అంటూ కూడా అనేక రకాలుగా బూతులు మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూసాం. దానికి సంబంధించిన కొన్ని విజువల్లను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే నిన్న పూర్తి స్థాయిలో జరిగిన ఒక అంశాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడ కూడా వాళ్ళు చేసిన విధ్వంసకాండ అంతా ఇంత కాదు అనే విషయాన్ని ఒక్కసారి మీ అందరూ కూడా విజువల్లో లైవ్గా చూడొచ్చు. ఎందుకంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఈ విజువల్ చూసినాక మీరే మాట్లాడండి. ఒక ఎమ్మెల్యే ఇంటికి ఇంత పదుల సంఖ్యలో వస్తూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తారు? ఇగో పూల కుండికి సంబంధించి ఏ విధంగా ధ్వంసం చేశారు, దాంతోపాటు ఏ విధంగా ఉంది అనే అంశాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి అనే విషయాన్ని కూడా మళ్ళీ మళ్ళీ చూడండి. పూల కుండి కానీ దాంతోపాటు అద్దాలను ఎట్లా ఏ విధంగా ధ్వంసం చేశారు కూడా ఒకసారి చూడండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ అంశానికి సంబంధించి మీరే ఒకసారి ఆలోచించాలి. దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయిలో ఏ విధంగా ధ్వంసం చేశారు, ఇక్కడ వాళ్ళు పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఏ విధంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు, వెలుబుచ్చారు అనే ఎపిసోడ్ను ఒక్కసారి మీరంతా కూడా చూడొచ్చు. ఒకసారి వినే ప్రయత్నం అయితే రైట్, ఇది పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన ఒక దౌర్జన్యం అని చెప్పొచ్చు, దౌర్జన్య కాండ అని కూడా చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి పోలీస్ వ్యవస్థ ఎందుకు పూర్తి స్థాయిలో వాళ్ళని కట్టడి చేయలేకపోయింది, ఎందుకు వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో ఇప్పటికిప్పుడు ఒక ప్రధానమైన అప్డేట్ ఈరోజు ఉదయం అన్నట్టు ఏం జరిగింది అనేది ఆరా తీసే ప్రయత్నం చేస్తే ఒక్కసారి ఒక అంశం అయితే మన దగ్గరికి వచ్చింది. ఏంటి అంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేశామంటూ కూడా వచ్చిన పరిస్థితి. ఎవరెవరి మీద కేసులు నమోదు చేశారనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అరకపూడి గాంధీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంది, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పైన రాయదుర్గం పిఎస్లో కేసు నమోదైంది. కౌశిక్ ఇంటిపై దాడి ఘటనలో గాంధీ 30 మంది మీద కేసులు కూడా నమోదైన పరిస్థితి కన్నా అంటే ఇరు వర్గాలకు సంబంధించి పాడి కౌశిక్ రెడ్డినే గృహ నిర్బంధం చేస్తారు, పాడి కౌశిక్ రెడ్డి మీదనే కేసులు నమోదు చేస్తారు అనే విషయాన్ని ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక దానితో పాటుగా అరికపూడి గాంధీ వద్ద ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో హై టెన్షన్ నెలకొంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇప్పటికీ అక్కడికి చేరుకోవడానికి పదుల సంఖ్యలో కూడా కార్యకర్తలు అయితే అక్కడికి చేరుకుంటున్నారు. ఎందుకంటే ఆ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన సమావేశం ఈ రోజు అక్కడ ఉంది, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇటు శంభీపూర్ రాజు ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో పోలీసుల బందోబస్తు చూడొచ్చు. ఏ విధంగా కర్రలు పట్టుకొని ఎక్కడికక్కడ ఏ విధంగా అనుమానాస్పదంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి అయితే ఒకసారి మీరందరూ చూడొచ్చు. ఇది ప్రస్తుతం శంభీపూరి రాజు ఇంటి వద్ద ఉన్న పరిస్థితి. శంభీపూరి రాజును పూర్తి స్థాయిలో హౌస్ అరెస్ట్ చేసిల్లు, పూర్తి స్థాయిలో నిర్బంధించిన పరిస్థితి అయితే ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఇది శంభీపూరి రాజు ఇంటి వద్ద ఉన్న ప్రస్తుత పరిస్థితికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం.